ప్రభు అని యేసుక్రీస్తు వారి యొక్క నామం పెరటందరికీ శుభాభివందనాలండి ముందుగా దేవుని వాక్యమును చదువుకుందాం మందిరములో నేను నివాసము దేవుడు ఈ వాక్యమును దీవించును గాక దయచేసి ప్రార్థన చేసుకుందాం మహోన్నతులమైన మా దేవ గతించిన కాలమంతా మీరెక్కల చాటున కాచి కాపాడి భద్రపరిచి తిరిగి ఆదివారములోనికి ప్రవేశపెట్టినందుకు వందనములు ఈరోజు మీ బిడ్డలు వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డలకు తోడుగా ఉండండి మీ సన్నిధిలో మేము ఏకీభవించినప్పుడు మీ సహాయం మాకు దయచేసి ఈరోజంతా రోజంతా బిడ్డలు సంతోషంగా ఉండులాగున్నా మా చేయి పట్టుకుని మీరు నడిపించమని ఏసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి Amen, amen, amen.